శ్రీమన్మహాభారతము నూట ఇరవై ఒకటవరోజు ఓం అస్మద్గొరుభ్యో నమ నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట పదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైసంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా శకుని తన చెల్లెలు గాంధారిని తీసుకొని వచ్చి భీష్ముని ఆధ్వర్యంలో వివాహం జరిపించాడు ఇక భీష్ముడు శకుని గౌరవించాడు ఆ తర్వాత శకుని తన నగరానికి వెళ్ళిపోయాడు గాంధారి కూడా తన ప్రవర్తనతో ఆచార వ్యవహారములతో తన యొక్క పాతివ్రత్యముతో కురువంశస్థులందరినీ కూడా ఆనందింపచేస్తుంది సత్ప్రవర్తనతో గురువులందరినీ పూజిస్తూ పతిభక్తి కలిగి ఉంటూ ఉంది గాంధారి అట్లా జీవితాన్ని గడుపుతూ ఉంది ఇది ఇట్లా ఉంటూ ఉండగా యదువంశస్థుడైనటువంటి సూర్యునికి ఒక కూతురు పుట్టింది ఆమె పేరు పృధ ఆ సూర్యుడు తన కూతురుని తన మిత్రుడైనటువంటి కుంతి భోజునికి పెంచుకోవటం కోసం ఇచ్చాడు వృధ ఆ కుంతిభోజుడి ఇంట్లో దేవతలకు అతిథులకు పూజించేటటువంటి బాధ్యత తీసుకుంది అయితే ఒకసారి దుర్వాసుడు వారింటికి వచ్చాడు వృధా ఆ మునిని సంతోషపరిచింది అప్పుడు దుర్వాసుడు ఆ పృథకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేశాడు ఉపదేశించి ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ పృథ ఎంఎం దేవం త్వం ఏతేన మంత్రేణ ఆవాహయిష్యసి తస్య తస్య ప్రసాదే నా పుత్రస్తవ భవిష్యతి నువ్వు ఈ మంత్రముతో ఏ ఏ దేవతను ఆహ్వానిస్తే ఆయా దేవత అనుగ్రహముతో కుమారుడిని పొందుతావు అని చెప్పి ముని వెళ్ళిపోయాడు అయితే ఆ పృథ కుతూహలముతో తను కన్యగా ఉన్నప్పుడే సూర్యదేవుడిని ఆహ్వానించింది సూర్యుడు రానే వచ్చాడు పృథ ఆశ్చర్యపడింది సూర్యుడు ఓ వృధ నువ్వు పిలవగానే నేను వచ్చాను ఋషి మంత్రేణ చోదితం ఇది ఋషి మంత్ర ప్రేరణ నీకు కుమారుడిని ఇవ్వడానికని వచ్చాను అని అనగానే వృధ ఈ రకంగా అంటూ ఉంది వృధ అంటేనే కుంతీదేవి కుంతీదేవి ఈ రకంగా అంటూ ఉంది ఓ సూర్యదేవా ఋషి మంత్రాన్ని పరీక్షించటం కోసమని నేను నిన్ను పిలిచాను నన్ను క్షమించండి అని అనగానే అప్పుడు సూర్యుడు ఓ కుంతి నా దర్శనము అమోఘమైనటువంటి దర్శనం నిష్ప్రయోజనం కావడానికి వీల్లేదు అంతేకాకుండా నిష్ప్రయోజకంగా నన్ను ఆహ్వానించటం కూడా నువ్వు చేసినటువంటి తప్పే కదా అని సూర్యుడు అన్నాడు అయితే కుమారుడిని పొందడానికి కుంతి భయపడుతోంది మళ్ళీ సూర్యుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ కుంతి నీకు పుట్టబోయేటటువంటి కొడుకు కవచ కుండలాలను ధరించి ఉంటాడు అతిథి ఇస్తుంది నేనేమో కవచాన్ని ఇస్తాను ఆ కవచం ఏ అస్త్రముతో కానీ ఏ శస్త్రముతో కానీ ఆ కవచాన్ని ఛేదించలేరు ఓ కుంతి ఆ కవచాన్ని బ్రాహ్మణులకు ఎన్నడూ ఇవ్వకూడదు అయితే ఈ శిశువు నీకు పుట్టబోయేటటువంటి శిశువు నేను చెప్పినా కూడా ఎటువంటి పాడు పనులు అకృత్యాలను చేయడు ఏనాడు చేయడు బ్రాహ్మణులు ఏమడిగినా ఇస్తాడు ఆత్మాభిమాని అవుతాడు అయితే ఓ కుంతి మత్ప్రసాదాత్ నతేరాజ్ భవిత దోషయిత్యుత నా అనుగ్రహం వలన నీకు ఏ దోషము అంటదు అని సూర్యుడు చెప్పి కుంతికి కొడుకును ప్రసాదించాడు ఆ కుమారుడు దేవకుమారునిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు సహజం కవచం బిభ్రత్ కుండలో ద్యోతితాన సహజమైనటువంటి కవచ కుండలాలతో పుట్టిన ఆ కుమారుడు అద్భుతంగా ప్రకాశిస్తూ ఉన్నాడు అజాయత సుత కర్ణ సర్వలోకేషు విశ్రుత అతడే కర్ణుడు కర్ణుడు ఆ రకంగా పుట్టాడు అంటూ వైశంపాయన మహర్షి జనమే మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణ అరవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ